సో ఇప్పటివరకు మనం ఈ అఘోరి శ్రీవర్షిని గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే అఘోరి గురించి చర్చలు జరుగుతున్నాయి, అఘోరి గురించి ఎంత జరుగుతున్నాయి. మరి sri varshini family గురించి సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు? అఘోరి గురించి ఇప్పటిదాకా తప్పుడుగా బయటకు వచ్చినాయి, ఆయన తప్పులు చేశాడు, అవన్నీ కూడా ఆయన విమర్శించారు, అంత మాట్లాడారు. కానీ sri varshini family మరి నిజానికి వాళ్ళ తప్పేమైనా ఉందా లేదా, నిజంగా వాళ్ళు ఏమైనా డ్రామాలు ఆడుతున్నారా? ఒకసారి ఒక సామాన్యురాలికి కాల్ చేద్దాం, ఎవరికైనా చూద్దాం అసలు ఏం మాట్లాడతారో ఏంటో ఒకసారి. హలో,
హలో.
ఇప్పటిదాకా శ్రీవర్షిని అఘోరి గురించి చాలా విషయాలు సోషల్ మీడియాలో వస్తున్నాయి. అఘోరి గురించి అందరు కూడా తప్పుగా మాట్లాడారు, ఆయన కొన్ని తప్పులు చేశాడు, నిలదీశారు. ఈరోజు అఘోరి పోయి జైల్లో కూర్చున్నాడు, ఇంకా ఇప్పటికైతే బయటికి రాలేదు, రిమాండ్లో అయితే ఉన్నాడు. సో చాలామంది అంటే ఇక్కడ sri varshini family గురించి అందరు పాజిటివ్గానే అనుకుంటున్నారు. అసలు అంటే మీ వర్షన్లో sri varshini family గురించి ఏం చెప్తారు మీరు?
అఘోరి మంచివాడని అయితే నేను చెప్పలేనండి. అఘోరి అయితే చెడ్డవాడే, కానీ శ్రీవర్షిని వాళ్ళు కూడా చీటర్స్ కొంచెం చీటింగ్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, మోసం చేస్తున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ అమ్మాయి అబ్బాయికి ఫోన్ చేసింది. ఫోన్ చేసి నేను ఇప్పుడు రావాలి, ఇప్పుడు నేను రాకపోతే ఏం చేస్తాను చూడని బెదిరించింది. బెదిరించిన కాల్స్ కూడా నీకు యూట్యూబ్ లో వచ్చినాయి. మళ్ళీ తన తమ్ముడు మీద పడుకొని దొల్లాడిన వీడియో ఒకటి తీశారు, అది కూడా సోషల్ మీడియాలో వచ్చింది. ఆ వీడియో శ్రీవర్షిని వాళ్ళ తమ్ముడు అఘోరి ఉన్నారు. వాళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు ఆ వీడియో తీసిన మూడో వ్యక్తి ఎవరు? వాళ్ళ మమ్మీనా? ఇంకొకటి ఏంటంటే శ్రీవర్షిని వాళ్ళ అన్న వచ్చి నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు, మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు అని అన్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? అక్కడే తెలుస్తుంది కదా వాళ్ళు ఎంత మోసం చేస్తున్నారు, అఘోరిని కూడా ట్రాప్ చేశారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వారం రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు, వాళ్ళే చెప్తున్నారు తాగుతున్నారు, తింటున్నారు, అసలు బాబానే కాదు అని అన్నారు. ఎందుకు పెట్టుకున్నారు అంటే సెటిల్మెంట్ 3 కోట్ల గురించి సెటిల్మెంట్ చేసుకున్నామని పెట్టుకున్నారా? అందరూ అంటున్నారు 3 కోట్లు తీసుకున్నారు కదా, మేము చించేసామా పేపర్ అంటున్నారు. చించినప్పుడు 3 కోట్లు చెక్ రాయించినప్పుడు ఎన్ని సెటిల్మెంట్లు జరుగుంటాయి, ఎన్ని రాయబారాలు జరుగుంటాయి, ఎన్ని డిస్కషన్ జరుగుంటాయి, అవన్నీ ఏమైనా చెప్పారా వాళ్ళు? ఇంత అంతా నేను అనుకోకంటే అఘోరి మంచోడు కాదు, ఇంత అంతా మోసపోయింది అఘోరినే అంటున్నా నేను. ఎందుకంటే ఆ అఘోరి మందు పెట్టారు శ్రీవర్షినికి అంటున్నారు. దేశ ముదురులకి మందు ఎవరు పెట్టని అవసరం లేదండి, వీళ్ళు దేశ ముదురులే కదా ముదురు. ఎందుకంటే మందు వీళ్ళే పెట్టుంటారండి వాళ్ళకి, ఆయన ఏం పెట్టిన అవసరం లేదు. ఇంత అంత నష్టపోయిందంటే ఈ రోజు ఆ అమ్మాయి గుండానే ఆయన జైల్లోకి వెళ్ళారు.
ఆయన లేకపోతే ఇంత అంత చిన్న చిన్న మంత్రాలు చేసుకొని మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అమ్మవారికి ఎక్కడికైనా గుడి బాగాలేనప్పుడు గుళ్ళకి వెళ్ళి ఏదో ఒకటి కుంకుమ ఈ దర్గాకి వెళ్ళి వాటర్ ఏదో ఒకటి తెచ్చుకొని మనం జ్వరం తగ్గించుకుంటాము. అట్లనే ఆయన ఇంత అంత మంత్రాలు వచ్చేమో రావేమో తెలియదు, కానీ వచ్చు అని చెప్పి ఎన్నో అంత కోట్లు కోట్లు సంపాదించుకుంటా అన్నాడు ఆయన. ఈ రోజు జైలుకి వెళ్ళాడు.
అవును.
ఆమె హ్యాపీగానే ఉంది కదా.
ఆమె రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంది కదా ప్రజెంట్.
రిహాబ్ ఏముందంటే జైలు కాదు కదా, రిహాబ్ లో ఫుడ్ పెడతారు. వచ్చి నేను మారిపోయాను, వీలైతే నా ఆస్తి కోసం నా భర్తే అని చెప్పొచ్చు, రేపు ఆయన చనిపోతే ఆయన ఆస్తి అంతా తీసుకోవచ్చు. ఏమండి చాలా మటుకు చాలా చీటర్లు ఉన్నారు. ఆ చీటర్లు వీళ్ళు పెద్ద చీటర్లు అని నాకు అనిపించింది.
ఓకే.
రేపు పొద్దున్నే జైల్లోంచి ఆమెకు వర్కౌట్ అయితే నా మొగుడు అని చెప్తే మన ఆస్తి కోసం పోతుంది, వర్కౌట్ కాకపోతే శ్రీ అతను జైల్లో ఉన్న నా ఆస్తి నాకు రాదు కావాలి అని అడిగితే గ్యారంటీ ఏంటి?
అవును.
మరి వారం రోజులు ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు ఆమెని? అతన్ని ఎందుకు మంచోడు కాదని తెలుసు కదా.
అవును.
మిన్న మిన్న పడి వీడియోలు తీసుకుంటూ ఉంటే వీడియోలు తీసారే కానీ ఆపలేరు కదా.
అవును.
ఇక్కడ అంతా తెలిసిపోతుంది కదండి.
అవునవును.
నాకైతే మొత్తం ప్లానింగ్ మొత్తం చేసి అఘోరిని బుట్టలో వేసి కూర్చోపెట్టారని అనిపిస్తుందండి.
మరి ఈ విష్ణు హర్ష మరి ఆమె కోసం వెతకడం వెళ్ళడము ఇదంతా చేసారు కదా, మరి అదేంటి అంటే
అదే నిజం. అదంతా ఒక దొంగ ప్లానింగ్.
అచ్చా.
కోట్లు ఇప్పుడు 10,000 అప్పు కావాలంటే ఎన్నో చేస్తారు, ఎన్నో అబద్ధాలు చెప్తున్నారు. 3 కోట్లు అండి, అదంతా ప్లానింగ్. వాళ్ళ వెనకాల కూడా చాలా మంది ఉన్నారు, ఉండి అతని ఇచ్చిన కాడికి డబ్బులు లాగుతాం అనే ప్లానింగ్. అదంతా ఒక వాళ్ళ డ్రామాలో ఒక క్రియేషన్ అంతే.
ఓకే.
ఇప్పుడు ఆయనకేం అవసరం ఉందండి? అంటే నేను అతను పంచోడని చెప్తలేను, అతనికి కూడా నేను అగేనిస్ట్ ని.
ఓకే. సో మొత్తానికి వీళ్ళు ఒక పెద్ద డ్రామా ఆడిరు అంటారు.
డ్రామా కాదండి, హై డ్రామా.
ఎవరు ఇందులో పెద్ద సూత్రధారి అంటే అసలు ఇదంతా డ్రామా క్రియేటర్ ఎవరు? వీళ్ళ మమ్మీ అనుకోవచ్చా, లేకుంటే ఆ అమ్మాయి డబ్బు కోసం ఇది చేసిందా, లేకుంటే వాళ్ళ అన్న విష్ణు చేసిందా, ఏంది అసలు?
విష్ణు అయితే కాదండి, వాళ్ళ మమ్మీ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి చేసిండ్రు. ఆ అమ్మాయి వెనకల వేరే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఎందుకు అంటున్నానంటే వాళ్ళ తమ్ముడు కాదని ఎందుకు అంటున్నానంటే అది కొంచెం అతను అమాయకుడు, ఏది చెప్తే అదే చెప్తాడు అంతే. లేదంటే ఆ అమాయకత్వంలో నన్ను కూడా పెళ్లి చేసుకుంటాడనే మాట నిజాన్ని అక్కడ ఒప్పుకోడు కదా.
నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు అఘోరి అని అనలేదు అని అన్నాడు కదా, అందుకని అతను అమాయకుడు అని నాకు అనిపించింది.
అవును.
వాళ్ళు బంగారం చేయించుకున్నారు, డబ్బులు తీసుకున్నారు, 3 కోట్ల చెక్కు తీసుకున్నారు. చెక్కు నేను చంపేసానని ఎందుకు రాసిస్తారు చెక్కు? వారం రోజులు ఎందుకు వచ్చుకున్నావు? ఆ రోజు నువ్వు ఇలాంటి వాళ్ళు అని చెప్పి ఈ రోజు సోషల్ మీడియాకి వచ్చిన వాళ్ళు ఆ రోజు రావచ్చు కదా. అంత ప్లానింగ్. నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను అన్నాడు అమ్మాయి. అప్పటికప్పుడు వచ్చి నాకు లీకేజ్ చేసిండ్రు వీడియో.
అవునవును. ఇంకా ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు కోర్టుకు రావట్లే, ఇటు స్టేషన్కి రావట్లేరు వీళ్ళ పేరెంట్స్ కూడా. కరెక్టే మీరు అన్నట్టు.
వస్తే తీగ లాగితే డొంకంతా కదులుతుంది కదండి. ఎక్కడెక్కడ.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.